జై గురు అండి అందరికీ. అందరికీ జై గురు. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అయ్యగారు చెప్పమన్నారు కానీ ఏం చెప్పాలో తెలియటం లేదు. నేను ఒక చిన్న కథ చెప్తాను. నేను చదివినది. ఒక గురు భక్తుడు డైలీ గురువుగారి దగ్గరికి వెళ్తారు. ఆయన వెళ్తూ వస్తూ ఉంటాడు. చిలక జోస్యం చెప్పుకునే ఆయన వెళ్తుంటే ఆయన కొన్ని రోజులు వెళ్తా వెళ్తా ఉండంగా చిలుక అడిగిద్ది, ఎక్కడికి వెళ్ళొస్తున్నారండి అని. ఆయన అంటారు, మా గురువుగారి దగ్గరికి వెళ్ళొస్తున్నాను అని చెప్తారు. అప్పుడు చిలుక ఒకరోజు తనను అడిగిద్ది, నాకు విముక్తి ఎప్పుడు కలిగిద్దో మీ గురువుగారిని కనుక్కొని చెప్పమని చెప్పిద్ది. అయితే సరే నేను అలాగే కనుక్కొని వస్తాననేసి వెళ్ళి వస్తారు. గురువుగారి దగ్గరికి వెళ్తారు. వెళ్తే తను గురువుగారి దగ్గర కొంతసేపు కూర్చున్న తర్వాత, నేను ఇలా వస్తుంటే నా చిలుక ఇలా అడిగింది, తనకు విముక్తి కావాలి, ఎలా జరిగిద్ది అనేసి గురువుగారికి చెప్పారు. చెప్తే గురువుగారు విని ఏం సమాధానం చెప్పరు. తను ఏమి మాట్లాడకుండా ధ్యానం చేసుకుంటున్నారు. ధ్యానం చేసుకుంటుంటే నేను అడిగిన ప్రశ్నకి ఏమి సమాధానం చెప్పలేదనేసి మళ్ళీ తిరిగి ఇంటికి వచ్చేస్తారు. ఇంటికి రాగానే చిలుక అడిగిద్ది, నేను అడగమన్నది అడిగారా, ఏమన్నారు మీ గురువుగారని. ఆయన అంటారు, మా గురువుగారిని అడిగాను, కాకపోతే నాకు ఏం సమాధానం చెప్పలేదు, ఆయన ధ్యానం చేసుకుంటున్నారు, ఏం మాట్లాడలేదు అని చెప్తారు. సరే అయితే నాకు అర్థమైందని ఆ చిలుక అంటది. చిలుక అంటే తను గురువుగారు ఏం చెప్పలేదు, తనకేం అర్థమైంది అనేసి ఆయన అనుకొని వెళ్ళిపోతారు. ఆ రోజు అలా గడిచిపోద్ది. మరుసటి రోజు లేచి బయటకు వచ్చేసరికి చిలుక పంజరంలో పడిపోయి ఉంటుంది. చిలుకకేమో అయ్యిందనేసి తను వచ్చి ఆ పంజరం తీసి దాన్ని చూడబోగా పారిపోద్ది. ఎందుకు ఇలా పారిపోయింది అనేసి ఆ దిగుల్లోనే ఆ రోజు మళ్ళీ గురువుగారి దగ్గరికి వెళ్తారు. గురువుగారి దగ్గరికి ఆయన వెళ్తే, ఏమంది నీ చిలక అని గురువుగారు అడుగుతారు. ఈయనేం అడగకుండానే, ఏమి అనలేదు నాయన, నిన్న ఇలా అడిగింది, మీరేం చెప్పలేదని చెప్పాను, మరుసటి రోజు ఇలా జరిగితే తను పారిపోయింది అని గురువుగారికి శిష్యుడు చెప్తాడు. అన్నాక గురువుగారు చెప్తారు, నువ్వు ఇన్ని సంవత్సరాలుగా నా దగ్గరకు వస్తున్నావు, నేను చెప్పింది నువ్వు ఏమి తెలుసుకోగలిగావు, నేనేం చెప్పకుండానే నీ చిలుక తెలుసుకోగలిగింది, నీకంటే నీ చిలుక చాలా తెలివిగలది అనేసి చెప్తారు. చెప్పేసరికి మీరు నేను నా దగ్గర ఇన్ని జ్ఞానం చిలుకకున్నంత తెలివి మీకు లేకుండా పోయింది అనేసి చెప్తారు. నాకు అది కొంచెం బాగా అనిపించింది, చెప్పాలనిపించింది. అది ఒకటి. మేము మొన్న గుంటూరు వెళ్ళాం. అమరావతి దగ్గర వ్యాస మహర్షిది ఆశ్రమం కట్టారు. అది చాలా బాగుంది. అది కొత్తగా ఉంది, మేము చూడలేదే ఇదేంటా అనేసి వెళ్ళాము. వెళ్తే ఆశ్రమం బాగుంది, కానీ ఆశ్రమంలో సేవ చేసుకునే వాళ్ళు ఇంకా బాగా నచ్చారు. అది వాళ్ళు వచ్చిన మనుషులను పలకరించే విధానం, వాళ్ళు భగవద్గీత గురించి వన్ బై వన్ తీసుకెళ్ళి వాళ్ళ గురువుగారి గురించి చెప్పటము, మళ్ళీ వాళ్ళ ఏ ఏ కార్యక్రమాలు జరుగుతాయి, భక్తులను రిసీవ్ చేసుకునేది చాలా బాగా అనిపించింది. అలా నాకు బాగా అనిపించింది. మన గురువుగారి గురించి కూడాను మనం ప్రపంచానికి తెలియజేయాలి నలుగురికి అనేసి అనిపించింది. జై గురమ్మ అందరికీ, జై గురయ్య.
హేమలత తన యొక్క అనుభవాన్ని, అభిప్రాయాన్ని సూచించింది. ఒక గురుభక్తుడి ఇంట్లో చిలకుంది, గురుభక్తుడి ఇంట్లో చిలకుంది. అయితే గురువుగారు అప్పుడప్పుడు వస్తుంటే చిలకకి కూడా పరిచయమే గురువుగారు, చిలకకు కూడా గురువుగారు పరిచయమే, గురుభక్తుడు కూడా అప్పుడప్పుడు గురువుగారి దగ్గరికి వెళ్ళి వస్తుండు. అయితే భక్తుడు గురువుగారి దగ్గరికి వెళ్ళి వస్తున్నా కానీ జ్ఞానం లేదు, జ్ఞానం పొందట్లేదు, గురువుగారు చెప్పేది ఫాలో అవ్వట్లేదు. చిలక అడిగిందంట, నాకు మోక్షం రావాలంటే ఏం చేయాలో నువ్వు గురువుగారిని కనుక్కొని రాపో అన్నదంట. ఆయన గురువుగారి దగ్గరికి వెళ్ళి మా చిలక అడిగిందంటే మోక్షం రావాలంటే ఏం చేయాలని. ఆయన మోక్షం రావాలంటే ఏం చేయాలని నేను అడగంలోనే ఆయన మౌనం వహించిందంట. మౌనం వహించితే ఎందుకు ఈయనకు అర్థం కాలేదు. వచ్చి మరి ఏం చెప్పారు గురువుగారు అంటే సమాధానం ఏం చెప్పలేదు, మౌనంగా ఉన్నాడు. ఓ నాకు అర్థమైందిలే అని చిలక అన్నది అనుకుంది. సరే తెల్లారి ఈయన వెళ్ళి చూసేసరికి చిలక అడ్డం పడుంది, ఆ పంజరంలో అడ్డం పడుంది. ఏంది అడ్డం పడుందని తీసిండు, తీస్తే కదిలిస్తే కదలట్లేదు. బయట పెట్టిండు అనమాట. ఏంది కదలట్లేదని అటు ఇటు డొల్లిచ్చి నీళ్ళు తీసుకొద్దాం చల్దామని వెళ్ళి నీళ్ళ కోసం పోయిండు. వచ్చేసరికి చిలక లేదు ఆడ, చిలక లేదు. అంటే ఏమిటి అర్థం అంటే ఆ గురువుగారు ఏం చెప్పిండు, నువ్వు చచ్చినట్టు పడుండు అప్పుడు నీకు మోక్షం వచ్చిద్ది అని ఆయన దానికి అర్థమైంది. గురువుగారు మౌనంగా ఉండదాని అర్థం ఏంటంటే చచ్చినట్టు పడుండు, వాడు ఎట్లా బయట చేస్తారు, అప్పుడు నువ్వు ముక్తి పొందొచ్చు, ఆ బంధం నుండి విడుదల పొందొచ్చు.
అప్పుడు శిష్యుడు అనుకుంటాడు, నేను గురువుగారి దగ్గరికి వెళ్ళి ఇన్ని సంవత్సరాలు అవుతుంది, 18, 12 కాదు 18 ఏళ్ళు అవుతుంది సేవ చేసి, అయినా కానీ ఈ జ్ఞానం నాకు కలగలేదు. ఆ చిలక కలిగింది. చిలక అర్థమైంది గురువుగారు చెప్పింది. గురువుగారు చేసినటువంటి ఆ సంజ్ఞ చిలక పట్టుకుంది, మనిషి పట్టుకోలేకపోయాడు. ఇంత తెలివి ఉన్నటువంటి, 5 జ్ఞానేంద్రియాలు ఉన్నటువంటి, అపారమైనటువంటి మేధస్సు ఉన్నటువంటి మనిషి చిలకకు క్యాచ్ చేసినట్టు కూడా అలాంటి జ్ఞానాన్ని క్యాచ్ చేయలేకపోయాడు. మరి ఎందుకు అతను గురువుగారి దగ్గర 18 ఏళ్ళు తిరగడం వల్ల ఏం ఉపయోగం? చిలక ఎన్నిసార్లు అప్పుడప్పుడు గురువుగారు వచ్చినప్పుడు జస్ట్ వినేది గురువుగారి మాటలు, ఒక్కసారికే అది ఐడెంటిఫై చేయగలిగింది. ఇప్పుడు అలాగే మనం అనుకున్నాం కదా, మనిషి తరించడానికి ఎన్ని సంవత్సరాలు పట్టుద్ది? ఇప్పుడు మనం ఉన్నామనుకోండి, మనకు ఆల్రెడీ మోక్షం వచ్చిందా, వచ్చిందా, వస్తుందా, పోనీ ఇంకా 2-3 కిలోమీటర్ల దూరంలో ఉందా, లేదా 2-3 సంవత్సరాల దూరంలో ఉందా? ఎంత దూరంలో ఉన్నాం మనం మోక్షానికి? మనం ఎంత దూరంలో ఉన్నాం? ఆల్రెడీ కన్ఫామ్డా మోక్షం వచ్చిందా? అయితే ఇంక సాధన అవసరం లేదు. మోక్షం వస్తే సాధన అవసరం లేదు. మోక్షం రాకపోతే సాధన చేయాలా? వచ్చిందా రాలేదా అని ఎవరు చెప్పాలా? ఎవరికి వాళ్ళే సర్టిఫై చేసుకోవాలి, ఎవరిది వాళ్ళకే తెలుస్తుంది. మోక్షం వచ్చిందని ఒక్కళ్ళు చెప్పేది కాదు, చెప్తే గురువు చెప్పాలా, లేకపోతే మన మనసుకు తెలియాలి. తెలిస్తే మనకు తెలియాలి, లేకపోతే గురువుకు తెలియాలి మనకు మోక్షం వచ్చిందని. అని ఎలా గుర్తిస్తారు గురువు అంటే మన యొక్క ఆచరణ ద్వారా, మన యొక్క బిహేవియర్ని బట్టి గురువు గారు గుర్తించగలుగుతారు మనం ఎంత స్థితిలో ఉన్నాం అనేటువంటిది. ఓకే, జయతల సద్గురు మహారాజు. అలాగే అక్కడ వారు వైకుంఠపురాన్ని గురించి కూడా చెప్పారు. వ్యాస మహర్షి పేరు మీద భవాగ్ని అనేటువంటి మహాత్ముడు గుంటూరు దగ్గరలో అద్భుతమైనటువంటి వ్యాస ఆశ్రమాన్ని నిర్మించారమ్మ. అక్కడ వారు భగవద్గీత లేకపోతే వ్యాస భగవానుడు సూచించినటువంటి జ్ఞానాన్ని ప్రచారం చేస్తూ ఉన్నారు. మరి ఎవరి ప్రయత్నం అయితే అక్కడ శిష్యుల యొక్క నడవడిక వీళ్ళకి చాలా ఆకర్షణీయంగా అనిపించింది. చాలా చక్కటి ఆచరణ కలిగి ఉన్నారు. మన ఆశ్రమంలో భక్తులు ఎంత ఆచరణ కలిగి ఉన్నారో అక్కడ వాళ్ళు కూడా అంతే ఆచరణ కలిగి ఉన్నారు. ఇంకా మనం అలాంటి మంచి ప్లేసెస్కి వెళ్తే ఇంకా మనం షైన్ అయ్యేటువంటి, మనల్ని మనం మెరుగుపరుచుకునేటువంటి, మనల్ని మనం దిద్దుకునేటువంటి అవకాశం ఇంకా ఉంటుంది అని మరి వారి అభిప్రాయాన్ని సూచించడం అనేటువంటిది జరిగింది. జయతల సద్గురు ప్రభు మహారాజుకు.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.